చెప్పడానికి ఇష్టపడతాను. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో అయితే అయితే ఉందమ్మా, అయితే తమ దేవుని నెరుగువారు అమ్మా బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. యెహోవాయను వెదకుడి, ఆయన బలమును వెదకండి అని చెప్పాడు కీర్తనకారుడు 105వ కీర్తనలో. ఆ బలం ఎలాగొస్తుందో దేవుడు చెప్తున్నాడు. దేవుని యందు ఆనందించడం వల్ల బలం వస్తుంది నీకు, దేవుని కొరకు ఎదురు చూడడం వల్ల బలం వస్తుంది. ఇప్పుడేమంటున్నాడు తెలుసా? అసలు దేవుణ్ణి ఎరగటం వల్లనే బలము వస్తుంది. దేవుణ్ణి ఎరగడం వలన. నీకు పవన్ కళ్యాణ్ తెలుసా? తెలుసు. సచిన్ టెండూల్కర్ తెలుసా? తెలుసు. ఏమండి, పలానా కూడా తెలుసా? సినీ యాక్టర్ తెలుసు. హోషేయ గ్రంథం అది ఎక్కడ ఉంది? అది కూడా ఉందండి ఇందులో. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఏఎల్ కాలేజీలో బీఈడీకి వెళ్ళినప్పుడు డాక్టర్ స్వామి ఆదిలని సైకాలజీ లెక్చరర్ ఆయన. అది ఇంటర్వ్యూ అంటే ఇంకేం మార్కులు ఎక్కువ వచ్చేసినాయి, ఎలాగో వచ్చేస్తుందని నాకు అర్థమైపోయింది. పైగా నా పేరు ఆరో పేరే, 120 సీట్లు ఉన్నాయి. ఆడు ఎవరికేం చేస్తాడు? వెళ్ళాక అన్నాడు, బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి అని అడిగాడు. ఎన్నో కన్నా ఉంటాయిలేండి అన్నాను. ఇదే మాట, ఎన్నో కన్నా ఉంటాయండి అని. ఎన్నో కన్నా ఉన్నాయా? క్రిస్టియన్వా? ఎన్నో కన్నా ఉన్నాయా? సరేలే ఏం చేస్తాం మరి అన్నాడు. నేను మారాక ఆయన ఉన్నాడేమో అని వెళ్ళాను, చనిపోయాడు. ఇప్పుడు నేను మారాక, అయ్యా నాకు 66 అధ్యాయాల పుస్తకంలో ప్రత్యక్షత దేవుడు నాకు చూపించాడు, దేవుని కృపను బట్టి అక్కడక్కడ అక్కడక్కడ దేవుని వాక్యం ప్రకటించే యోగ్యత దేవుడు నాకు ఇచ్చాడు. అయ్యా ఆ రోజుని మీరు అడిగినప్పుడు దాన్ని చాలా చులకనగా చూశాను, కానీ ఇప్పుడు 66 అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలోనే 66 అధ్యాయాలు క్రోడీకరింపు ఉంది, 39 అధ్యాయాలు పాత నిబంధన, 27 అధ్యాయాలు క్రొత్త నిబంధన, రెండు కలిపి 66 అధ్యాయాలు యెషయాలోనే చూపించాడు అని ఏదన్నా మనం చెప్పడానికి ఇప్పుడు ఆయన లేడు. ఇంకా చెప్తున్నాను పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఒక అతను బస్ స్టాండ్లో అడుక్కునేవాడు. నేను చించినాడ నుంచి పాలకొల్లు కాలేజీకి వెళ్ళేవాడిని. వెళ్తే అతను వచ్చి అన్నాడు, బాబు నువ్వు క్రైస్తవుడువా అన్నాడు. బస్ ఎక్కడానికి చుట్టూ ఆడపిల్లలు అందరూ ఉన్నారు. ఇప్పుడు నేను క్రైస్తవుడిని అంటే మళ్ళీ అందగాడిని ఎవడో ప్రేమించదేమో అనుకుని, క్షమించండి ఉన్నమాట చెప్తున్నా, మళ్ళీ నా వెనక చూడరేమో అనుకుని కాదు అన్నాను. ఆడేమన్నాడు తెలుసా, ఇప్పుడు అందరి ముందు క్రైస్తవుడిని నన్ను ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు, దేవుడు వచ్చినప్పుడు నిన్ను గూర్చి సిగ్గుపడకుండా చూసుకొని చెప్పి వెళ్ళిపోయాడు. ఆడు కోసం ఒకటి గురించి ఎతికాను నేను చాలాసార్లు పాలకొల్లు బస్ స్టాండ్లో, లేడు లేడు. వాస్తవం. ఎందుకంటే గతించిపోయినటువంటి కాలంలో మనం చేసినవి కూడా చెప్పాలండి, లేకపోతే యంగ్స్టర్స్కి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అవి చెప్పడం వల్ల నాకు అవమానమే తప్ప ఏమన్నా గొప్ప వస్తుందమ్మా? రాదు. కానీ నా దేవునికి ఏమొస్తుంది? ఘనత వస్తుంది.
ఘనత వస్తుంది. ఎందుకు? అప్పుడు నేను దేవుడిని ఎరగలేదు కాబట్టి, దేవుని వాక్యంలో ఆనందించడం నాకు చేత కాదు కాబట్టి. ఎవడన్నా నేను పుట్టు క్రైస్తవుణ్ణి. ఎవడండి నేను? పుట్టు క్రైస్తవుణ్ణి. ఆదివారం వెళ్ళిపోతాం, సండే స్కూల్కి వెళ్ళిపోతాం, అన్నీ వెళ్ళిపోతాం. కానీ ఏం లేదు నా దగ్గర, దేవుణ్ణి ఎరగడమే లేదు. మనందరికీ మోడీ గారిని ఎరుగుదురా? ఎరుగుదురు కదా. ఇప్పుడు మనలో ఎంతమంది ఢిల్లీ వెళ్తే మనల్ని ప్రసాద్ ఇలా రా అని ఆయన పిలుస్తాడంటారా? ఎరగడం అంటే అది. ఆయన మనలను పిలవాలి. మనకది యేసుప్రభు దేవుడు అని తెలియటం కాదు. అలాగా ఆయన మనలను ఎరిగేటట్టుగా, ఎరిగి మనలను పిలవడానికి వీలుగా మా దీపాలు ఆరిపోతున్నాయి, కొన్ని నూనె ఇవ్వండి అన్నది ఎందుకో తెలుసా? వాళ్ళు ఐదుగురు మా దీపాలు ఆరిపోతున్నాయి, మీ నూనె కొంచెం ఇవ్వండి, నేను ఎందుకన్నా తెలుసండి. ఆ దీపం ఆరిపోతే దీని ముఖం వచ్చి పెళ్లి కొడుకు కనపడదు. వాస్తవం. ఆ వెలుగు లేకపోతే వీళ్ళు ఎవరో ఆయనకు తెలియదు, ఆయన పిలవడు. ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో లేకపోతే రేపు నువ్వు ఆయనకి ఎరగవు, ఆయన నిన్ను ఎరగడు. భూమి మీద చాలా మంది ఉన్నారు, కానీ ఇశ్రాయేలీయులు మిమ్మల్ని మాత్రమే నేను ఎరుగుదునని ఎందుకన్నాడు ఆయన? ఆయన ఏర్పరచుకున్నటువంటి జనాంగం కాబట్టి. కాబట్టి నా ప్రియ సహోదరులరా, స్పిరిచువల్ హెల్త్లో దేవుని యందు ఆనందించడం రావాలి. అది శ్రమైనా, బాధైనా, కష్టమైనా, ఇరుకైనా, ఏదైనా నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి తట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అంధకారము దారి మూసిన శోధన గుండెను చీల్చివేసిన, అంధకారము దారి మూసిన శోధన గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చును.
అంతము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, అంతము వరకు నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. దేవుని స్తోత్రం కలుగును. ఆయన మన జీవితాలను ఆయన ఎరిగితే మనలను, వారి దేవుని ఎరుగుదుమని చెప్పుకొందురు కానీ, ఏమండి, తీతుపత్రికలో మాట్లాడతాడు. ఆ మాటలు ఇప్పుడు చూపించడానికి నాకు ఇష్టం అనిపించట్లేదు. కానీ తీతుపత్రిక మొదటి అధ్యాయము మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే చివరి వచనాలలో చాలా దారుణంగా పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని ఎక్యూజ్ చేస్తున్నాడు. వారు ఎరుగుదమని చెప్పుకుంటారు, నో, కానీ వాళ్ళకి ఎరగరు, నన్ను ఎరగరు అని చెప్తున్నాడు. ఇక్కడ దానియేలు ద్వారా దేవుడు చెప్పిస్తున్న మాట ఏంటంటే, దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క దానియేలు 120 దేశాల ఫైల్స్ చూస్తూ, ఏమా అంతేనా? చూసాడా? చూడలేదంటారా? రెవెన్యూ చూడాలి, ఫైనాన్స్ చూడాలి, ఎన్ని ఫైల్స్ చూశాడు అంటే ప్రధానం కదా మరి. కానీ రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? ఇలా ఆదివారం ప్రార్థనకు రావడానికి మనకి ఖాళీ ఉండలేదే. రోజుకి 3 సార్లు అంత పర్టికులర్గా ఎలా ప్రేయర్ చేయగలిగాడండి? అది కమిట్మెంట్ అంటే. ఒక దానియేలు ప్రార్థన నెబుకద్నెజర్ని మార్చింది. ఒక దానియేలు ప్రార్థన మొత్తం నెబుకద్నెజర్ని సువార్థికుడిగా మార్చింది. దానియేలు దేవుడే దేవుడు, ఇంకెవడో దేవుడు కాదని చెప్పాడు ఆయన. ప్రసంగికుడిగా మారిపోయాడు రాజు. ఒక్కడు దేవుడిని ఎరిగితే. ఈ రోజున మనం ఎంతమంది నిజంగా దేవుణ్ణి ఎరిగితే, మన వలన బలమైనటువంటి కార్యాలు జరిగితే ఎంత ఆనందం అండి. మనలాగా అందరూ మారితే, అందరూ మనలాగా దేవుని రాజ్యంలో మనకు కనబడతా ఉంటే ఎంత సంతోషం.